Yeah, fine, fine. Your life.
Hi, hello. Praise the Lord. Thank you so much.
Hi everyone.
మా ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి మీ ప్రెషియస్ టైం తీసుకొని జాయిన్ అయినందుకు చాలా thanks. మీరు మా వీడియోస్ చూసే ఉంటారు. I'll just wait for 2 more minutes, ఇంకెవరన్నా జాయిన్ అవుతారేమో అని చూద్దాము. వన్స్ అగైన్ మీరు మా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్స్ చేసి, కామెంట్స్ చేసి, మీ ఒపీనియన్స్ చెప్తున్నందుకు, చాలా ఇంటరాక్టివ్‌గా చేస్తున్నందుకు చాలా thanks. మేమెవరో తెలియకపోయినా సరే, ఇంత ఎంకరేజ్‌మెంట్ ఇచ్చినందుకు, సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thanks. So, మీకు తెలిసినట్టుగా నా పేరు జోష్నా. నేను పూర్తి పేరు కామా జోష్నా ప్రియలత. నేను ఒక కౌన్సెలింగ్ సైకాలజిస్ట్‌ని, ఒక మెంటల్ హెల్త్ కౌన్సిలర్‌ని. అది నా సెక్యులర్ జాబ్. నేను 2 యాక్టివ్ కిడ్స్‌కి మదర్‌ని కూడా.
Hi everyone. Thanks for joining. Time తీసుకొని మీరు కూడా ఈ ఛానల్ గురించి, మా గురించి, చేస్తున్న పరిచర్య గురించి తెలుసుకోవడానికి మీరు చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్‌ని బట్టి, ఉత్సాహాన్ని బట్టి, మమ్మల్ని ప్రోత్సహించడానికి మీరు సబ్స్క్రైబ్ చేసుకునే విధానాన్ని బట్టి మీకు ఎన్నో వందనాలు. మేము ఈ ఛానల్ లాస్ట్ ఆగస్ట్‌లో స్టార్ట్ చేసాం. ముఖ్యంగా దేవుని గురించి మాకు తెలుసుకున్నటువంటి సత్యాలు, విన్నటువంటి సత్యాలు, అంతేకాకుండా ఈ ఓవరాల్ క్రిస్టియన్ జర్నీలో మేము నేర్చుకున్నటువంటి అనేక విషయాల గురించి ఇక్కడ పంచుకోవాలనుకుని ఈ ఛానల్ ప్రారంభించడం జరిగింది. యాజ్ నేను ఇందాక చెప్పినట్టు నా పేరు చైతన్య. నేను ఒక IT కంపెనీలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. దేవుడి మీద ఉన్న ప్రేమతోని, దేవుడు మాకిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఈ యొక్క వీడియోస్ చేయాలని, మాకు తెలిసినటువంటి విషయాలను పంచుకోవాలని మేము మీ ముందుకు రావటం జరిగింది.
సో, ఒక brief testimony, one second, sorry. So, ఒక బ్రీఫ్ టెస్టిమోనీ షేర్ చేద్దామని అనుకుంటున్నాము.
వన్స్ మ్యూట్ చేయి.
One second. So, ఒక బ్రీఫ్ టెస్టిమోనీ షేర్ చేద్దాం అనుకుంటున్నాము. సో that అసలు మేమెవరము, మా రూట్స్ ఏంటి? అసలు మేమెందుకు, మా టెస్టిమోనీ ఏంటి? కొంచెం తెలుసుకుంటే మీకు కూడా బావుంటుంది. మీరు ఎవరి వీడియోస్ వింటున్నారో మీకు కూడా తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. సో, నా పేరు జోష్న. నేను నార్మల్‌గా అందరికీ మనం రక్షించబడిన డేట్స్, ఇయర్స్, కొంతమందికి టైమ్, సెకండ్స్‌తో సహా గుర్తుంటది. కానీ నేను క్రిస్టియన్ ఫ్యామిలీలోనే పుట్టాను. చిన్నప్పటి నుంచి నేను చర్చ్‌లో వాక్యం వింటూ పెరిగాను. సో, మేబీ అందుకని నాకు కరెక్ట్‌గా నేను ఈ టైంలో రక్షణ పొందాను అన్నట్టు నాకు ఒక టైమ్, డేట్ గుర్తులేదు. కానీ చాలా చిన్న వయసులోనే రక్షణ పొందానని మాత్రం తెలుసు. ఎందుకంటే అక్కడ పుల్పిట్ నుంచి సేవకులు చెప్పినప్పుడు నేను చాలా చిన్న వయసే. నేను maybe 10 years or 11 years. So, అప్పుడే నేను నిజంగా ఆయన చెప్పిన మాటలు విన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు చనిపోయారు కల్వరి సిలువలో అని నేను నమ్మాను. అంత చిన్న వయసులో నేను చాలా విశ్వాసం పెట్టాను. ఆయన నా కోసం తిరిగి లేచాడు. నా పాపాలన్నీ యేసుక్రీస్తు ప్రభు వారి మీద యేసుకున్నారు. ఆయన భూస్థాపితమయ్యి తిరిగి లేచారు. ఒకరోజు మళ్ళీ మహామహిమతో నా కొరకు రాబోతున్నారు అని నేను చిన్నప్పుడే నమ్మాను. చాలా చాలా ఒప్పించబడి పాపాలు ఒప్పుకున్నాను. యేసుక్రీస్తు ప్రభువారిని నా ప్రభు, నా రక్షకుడిగా అంగీకరించాను. సో, అది చిన్నప్పటి నుంచి నేను ఆ టైం నుంచి కూడా మేబీ క్రిస్టియన్ ఫ్యామిలీస్, మా చుట్టూ క్రిస్టియన్ రిలేటివ్స్, చర్చ్ గ్యాదరింగ్ ఇవన్నీ ఉండడం వల్ల ఆ ఎన్వైర్న్‌మెంట్‌లో పెరిగాను. బట్ స్టిల్ నేను బాగా గుర్తుండి నాకు చిన్నప్పటి నుంచి తెలుగు బైబిల్ అర్థమైనా, అవ్వకపోయినా కూడా రోజూ చదివేదాన్ని. అర్థమైనా, అవ్వకపోయినా నేను రోజు చదవాలి అని విన్నాను. రోజు చదివేదాన్ని ఖచ్చితంగా ఏం చేసినా చేయకపోయినా. సో, మోటివ్ ఏంటి అంటే చదవమని చెప్పారు. కాబట్టి చదవాలి. అందుకే అలాగే చదివేదాన్ని. సో, అలాగే చాలా ఇయర్స్ అయినియి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నేను పుట్టింది వెంకటాపురం దగ్గర. భద్రాచలం, చెర్ల, వెంకటాపురం అక్కడ. అక్కడ మేము చర్చ్ నేమ్ గుర్తులేదు. బట్ సామ్సన్ అంకుల్ ఉండేవాళ్ళక్కడ. సో, అక్కడ పెరిగాను. చిన్నప్పుడు చర్లలో జోబ్ అంకుల్ దగ్గర ఉన్నాము. అంటే ఆ చర్చ్‌కెళ్ళేవాళ్ళము. వాళ్ళు నడిపిస్తే సంఘము. భద్రాచలంలో జాషువా అంకుల్ నడిపించే సంఘంకెళ్ళాము. ఖమ్మం వచ్చిన తర్వాత ఎల్షద్దాయిలో తిమోతి అంకుల్ అప్పుడు దైవ సేవకులుగా ఉండేవాళ్ళు. అక్కడికెళ్ళాము. సో, వీళ్ళందరూ నా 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 పర్సనల్ లైఫ్‌లో చాలా, చాలా వాళ్ళు విత్తనాలు నాటారు. చిన్నప్పటి నుంచి కూడా నేను వీళ్ళు చేసిన సేవను నేను చూసాను. వాళ్ళు ఎలాగా ఉన్నారు నేను గమనించేదాన్ని. అయితే నేను బ్యాప్టిజం గూడా తిమోతి అంకుల్ దగ్గర తీసుకున్నాను. హ్మ్. సో, అలాగా నార్మల్ బిలీవర్ ఎలా ఉండేవాళ్ళు, ఒక యావరేజ్ బిలీవర్ ఎలా ఉండేవాళ్ళో, అలాగే నేను ఉండేదాన్ని. పెద్దగా స్పెషల్‌గా కూడా ఇంత మినిస్ట్రీ చేయాలని, ఏదో చేయాలి అని కూడా లేకుండే. జనరల్‌గా ఉండేదాన్ని. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఎక్కువ మంది కనిపించేటట్టు సేవ చేశారు. మా ఫ్యామిలీస్‌లో మా మేనమామలు గాని, మా పిన్ని వీళ్ళందరూ జాబ్స్ చేస్తూ సెక్యులర్ జాబ్స్ టీచర్స్‌గా వాళ్ళు జాబ్స్ చేస్తూ మినిస్ట్రీ చేశారు. మా మమ్మీ మాత్రం బయట కనిపించే మినిస్ట్రీ ఏది చేయలేదు. అసలు మా మమ్మీ మినిస్ట్రీ కానీ ఎప్పుడు, ఎక్కడ ఏం చేయలేదు. రక్షించబడిన విశ్వాసి మాత్రమే.
సో, తను మా నాలుగు గోడల మధ్యలో మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళము. మా ముగ్గురిని మాత్రమే దేవుని మార్గంలో పెంచింది. సో, ఇప్పుడు మా అక్క మినిస్ట్రీలో ఉన్నారు. నేను నాకు చేతనైనంత చేస్తాను. మా చెల్లి గూడా చేస్తది. సో, కనిపించే మినిస్ట్రీ అందరూ చేస్తాము. కానీ కనిపించకుండా గూడా చాలామంది చేస్తున్నారు. అండ్ మా మమ్మీ చేసిన దాని రిపుల్ ఎఫెక్టే ఇప్పుడు నేను ఇంత ధైర్యంగా కానీ, ఇంత చేయడానికి కానీ ముందుకొచ్చింది by God's grace firstly. Second is మా మదర్ ఇప్పుడు లేరు, మహిమలో చేర్చబడ్డారు. But I just want to honour her for the faith walk that she led us in. So, అది నా టెస్టిమోనీ ప్రస్తుతం వరకు. తర్వాత మ్యారేజ్ అయింది చైతన్యతో. సో, మేమిద్దరం ఇప్పుడు ఉన్నాం ఇక్కడ. అండ్ మాకిద్దరు పిల్లలు. And praise the Lord, Raju brother.
Thanks for joining brother. నా గురించి చెప్పాలంటే నేను కంప్లీట్‌గా నేను హిందూ బ్యాక్‌గ్రౌండ్ నుంచి కన్వర్ట్ అయ్యాను. నా చిన్నప్పుడే మాది ప్రకాశం జిల్లా, పాకల గ్రామం. పుట్టి పెరిగింది అంతా అక్కడే. చదువుకుంది అంతా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ఏరియాస్‌లో చదువుకున్నాను. తర్వాత హైదరాబాద్‌కి నేను ఉద్యోగం కోసం లేకపోతే జాబ్ సెర్చ్ చేసుకోవడానికి రావడం జరిగింది. అంతకంటే ముందు మాకు చిన్నప్పటి నుంచి బైబిల్ గురించి ఎలా తెలుసు అంటే మా మేనత్త వాళ్ళు మా చిన్నప్పుడే కన్వర్ట్ అయ్యారు. మా మేనత్త అంటే మా తండ్రి తరపున మా సిస్టర్ అనమాట. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ. నేను ఆల్మోస్ట్ 5, 6 ఇయర్స్ ఏజ్ అప్పుడే వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని తమ సొంత రక్షకుడిగా అంగీకరించారు. అప్పటి నుంచే మాకు సెలవుల్లో వచ్చినప్పుడు మా చేత బైబిల్ చదివించటము, నా చేత మా తమ్ముడి చేత బైబిల్ చదివించటము, దేవుడి గురించి చెప్పడము, ఇవన్నీ చేసేవారు. అయితే అప్పటి నుంచే మేము ఎక్కువగా కొంచెం ఇంట్రెస్టెడ్‌గానే ఉండేవాళ్ళం. నేను మా తమ్ముడు అంతవరకు. కానీ డిగ్రీ అయిపోయిన తర్వాత నేను జాబ్‌కొచ్చిన తర్వాత హైదరాబాద్‌లో ఉద్యోగం చేస్తున్న టైంలో నేను around 2009 in month of April దేవుణ్ణి పూర్తిగా అంగీకరించడం జరిగింది. తర్వాత హెబ్రోన్ చర్చ్ ద్వారా బాప్టిజం కూడా తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి జ్యోత్స్న పరిచయం అవటం, తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకోవటం, ఇవన్నీ దేవుని చిత్తానుసారంగా దేవుని కృపను బట్టి జరిగిపోతూ వచ్చాయన్నమాట. అయితే ఒకసారి దేవుణ్ణి అంగీకరించిన తర్వాత వచ్చినటువంటి అనేక సందేహాలు, అనేక అనుమానాలు, లేకపోతే ఏంటి? ఎలాగా జీవించాలి క్రైస్తవుడిగా? అవి చాలా నన్ను ఎక్కువ హంట్ చేస్తూ ఉండేవి. వాటిని గురించి ఆన్సర్‌లు వెతికే క్రమంలో మేము రెగ్యులర్‌గా ఏదో ఒక చర్చ్ యాక్టివిటీలో, ఏదో ఒక చర్చి పనిలో యాక్టివ్‌గా ఇన్వాల్వ్ అవుతూ ఉండేవాళ్ళం. ఏదో ఆన్సర్స్ తెలుసుకోవడానికి we are seeking where we can fit, ఎక్కడ మేము ఫిట్ అవ్వగలము, ఏ టైప్ ఆఫ్ మినిస్ట్రీ ఏం చేస్తే బావుంటది, ఎలాగా ఇంకా బెటర్‌గా చేయగలము అనేటువంటి విషయాల్ని ఫస్ట్ నుంచి యాస్ ఎ ఫ్యామిలీ మేమిద్దరము సీక్ చేస్తా ఉండేవాళ్ళము. ప్రస్తుతానికి ఇంతవరకు షేర్ చేసుకుంటాను. మీకు ఏమైనా క్వెషన్స్ ఉంటే you can ask. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
యాహ్! మీకేమన్నా క్వెషన్స్ ఫర్ డీపర్ డిస్కషన్ ఉంటే నేను మా ఈమెయిల్ అడ్రెస్ టైప్ చేస్తున్నాను. మీరు ఈమెయిల్ అడ్రెస్‌కి మెయిల్ రాస్తే మేము ఒక జూమ్ మీటింగ్ పెడతాము. జూమ్ మీటింగ్‌లో face to face.
Yeah! So mainly this is 30 minutes live where we can't discuss any long time topics or long term subjects కదా!
Telugu.
ఎక్కువ సేపు టైం పట్టే మనం డిస్కస్ చేయలేకపోవచ్చు. బట్ మీకున్నటువంటి ప్రశ్నలను బట్టి, సందేహాలను బట్టి, ఇఫ్ మీకు మీరున్నటువంటి సంఘంలోనో లేకపోతే ఎక్కడన్నా మీకు సరైన సమాధానం దానికి దొరకట్లేదు. ఇంకా I want to know something. ఇంకా నేను ఏదో విషయంలో స్ట్రగుల్ అవుతున్నాను. ఇంకా ఎక్కడో దగ్గర ఏదో ఒక విధంగా నేను ఇంకా బలహీనంగానే ఉన్నాను, పడిపోతున్నాను, లేకపోతే ఇంకా గిల్ట్ ఫీల్ అవుతున్నాను. దేవుడు ప్రేమ గురించి, లేకపోతే ఇంకేదైనా పవర్ గురించి, దేవుడిచ్చినటువంటి హోలీ స్పిరిట్ శక్తి గురించి, ఇవన్నిటి గురించి ఏదన్నా సందేహాలు ఉంటే, it's a long topics కాబట్టి వాటి గురించి వచ్చే అప్‌కమింగ్ వీడియోస్‌లో తెలుసుకుందాము. కానీ if you want to discuss or మీరు మాట్లాడాలనుకుంటే వన్ ఆన్ వన్ కానీ గ్రూప్‌గా గానీ మాట్లాడాలనుకుంటే you can email to that email that shared. ఇక్కడ షేర్ చేసినటువంటి ఈమెయిల్‌కి మీరు పంపించొచ్చు. దాన్ని బట్టి we can schedule a Zoom call and we can interact directly also.
తెలుగులో మాట్లాడు.
దాన్ని బట్టి మేము మీతో డైరెక్ట్‌గా ఇంటరాక్ట్ అవ్వడానికి కూడా మేము ట్రై చేస్తాం. ఉన్న అవైలబిలిటీని బట్టి. But we will address everyone's email. That's for sure.
yeah! So, <chuckles> అంటే బైబిల్ మొత్తము అందరికీ అర్థం అవ్వదు. ఒకవేళ అలా అర్థమవుతుంది అని చెప్పినా అది కరెక్ట్ కాదనుకుంటున్నాను. ఎందుకంటే మనం మానవులంగా మనకున్న చిన్న బ్రెయిన్‌కి ఆ ఇన్ఫినిట్ గాడ్‌ని, అసమానుడైనటువంటి దేవుణ్ణి మనం అర్థం చేసుకోలేము. బైబిల్ అంత తెలుసు అని అనడం కూడా అది కరెక్ట్ కాకపోవచ్చు. బట్ మేము మా ఆశ, మా ఆసక్తి ఏంటంటే మాకున్నటువంటి ప్రశ్నలు ఒకప్పుడు మీకున్నయ్యా? మీకుంటే మీరు స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మాకు సమాధానాలు వచ్చినాయి కాబట్టి మేము చాలా ఫ్రీగా షేర్ చేసుకోవడానికి, చాలా ఫ్రీగా డిస్కస్ చేయడానికి, చాలా ఫ్రీగా క్వెషన్స్ ఆన్సర్ చేయడానికి చాలా ఇష్టపడతాం. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆ స్ట్రగుల్స్ అన్నీ మేము వెళ్ళి వచ్చాము. దేవుని స్వభావం గురించి మెయిన్లీ మా భారం ఏంటంటే దేవుని స్వభావం గురించి. నేను <clears throat> సైకాలజిస్ట్ని కదా! సో దేవుడు నాకు ఇచ్చిన భారం ఏంటంటే దేవుణ్ణి మనము ఒక అన్కండిషనల్, అంటే మాకు అది సైకాలజిస్ట్గా నేను ఎలా ట్రీట్ చేయాలంటే నా క్లయింట్స్ని అన్కండిషనల్ పాజిటివ్ రిగార్డ్తో ట్రీట్ చేయాలి. ఒక మర్డరర్ వచ్చినా నా దగ్గరికి, ఒక రేపిస్ట్ వచ్చినా సరే నేను వాళ్ళకి అన్కండిషనల్గా పాజిటివ్ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. అండ్ వాళ్ళ సిచ్యుయేషన్ని వాళ్ళ కాళ్ళలో అట్లా ఎంపథెటిక్గా నేను చూడాల్సిందే, అలా యాక్సెప్ట్ చేయాల్సిందే క్లయింట్స్ని. సో నేను అట్లా చేస్తున్నప్పుడు దేవుడు నాకు చెప్పాడు, నేను కూడా అలాగే ఉన్నాను కానీ నా పిల్లలకి అది తెలియట్లేదు అని. మనం ఎప్పుడు మేబీ ఆయన స్వభావము గురించి క్లారిటీ లేక చాలా చాలా నేను అనుకుంటున్నాను, చాలా రిలేషన్షిప్ గ్యాప్ మెయింటైన్ చేస్తాం మనం దేవునితో. ఆ గ్యాప్ లేకుండా, అపరాధ భావం లేకుండా, మనకి రోమన్స్లో ఉంది కదా, గిల్ట్ అండ్ కండమ్నేషన్ లేదు. నా యేసుక్రీస్తు ప్రభు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అపరాధ భావం, గిల్ట్ అండ్ కండమ్నేషన్ దేవుడి నుంచి రావు అవి. సో మా ఉద్దేశం కూడా అదే, మనం దేవుని సమీపించుతున్నాము. ఆయన మహామహిమలో ఎవరూ సమీపింపరానటువంటి తేజస్సులో అమరత్వం కలిగి నివసిస్తున్నారు. అయినా సరే మనం ఉరుక్కుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోవాలి. మనం ఎప్పుడు మెస్ చేస్తే ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన నుంచి పారిపోకూడదు అనేటటువంటి ఆ ఓపెన్ ఆర్మ్స్తో దేవుడు ఎప్పుడూ మనకి ఓపెన్గా ఉంటాడు అని చెప్పాలి అని అన్నది మా విజన్. ఎవ్రీ మినిస్ట్రీకి విజన్ ఒకటి ఉంటుంది. కొన్ని చర్చెస్కి ఇవాంజలిజం, సువార్త ప్రకటించడం ఒక విజన్. కొన్ని కొన్ని చర్చెస్కి చర్చ్ ప్లాంటింగ్ అనేది ఒక విజన్. సో అలాగా ఎనీ మినిస్ట్రీకి ఒక విజన్ ఉంటుంది. సో మాది మినిస్ట్రీ కాదు, బట్ స్టిల్ మా విజన్ ఏంటంటే మేము దేవుని యొక్క నిజమైన స్వభావాన్ని మాకొచ్చిన భాషలో, మానవ లిమిటేషన్స్లో ప్రజెంట్ చేస్తాము వీడియోస్లో. దేవుడి మా వీడియోస్ ఎలా ఉంటాయంటే దేవుడి నుంచి పారిపోకుండా దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఇంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము అనే విధానంలో మేము ప్రజెంట్ చేయాలి అన్నది మా ఉద్దేశము. అండ్ వీడియోస్‌లో కొన్ని అప్పుడప్పుడు తప్పులు దొర్లుతాయి. సో దయచేసి క్షమించండి ఆ తప్పులు దొర్లినప్పుడు.
We will correct them.
ఎందుకంటే Human mistakes అనేవి జరుగుతాయి. మేము కూడా పర్ఫెక్ట్ కాదు. అండ్ మేము అసలు స్పెషల్ దేంట్లోనూ కాదు. అందరం ఒకటే. So there is no speciality in anyone.
Yeah! So, ఆన్‌లైన్‌లో we just కొంచెం ఒక గ్రూప్ కమ్యూనిటీని క్రియేట్ చేయాలి అనేది ఉద్దేశము. అంటే వేర్ మనము అన్ని విషయాలు ఓపెన్‌గా మాట్లాడుకునేటట్టు వితౌట్ పాస్టర్ గారో లేకపోతే ఇంకెవరో అన్న డిస్టెన్స్ లేకుండా యాస్ ఎ ఫ్రెండ్స్ గానో, లేకపోతే యాస్ ఎ ఫ్యామిలీ మెంబర్స్ గాను ఒక గ్రూప్‌గా మనం మాట్లాడుకొని, డిస్కస్ చేసుకొని, ఆత్మీయ విషయాలు పంచుకొని, ఆత్మీయంగా ఎలా ఎదగాలనేది. ఇంకొక క్లారిఫికేషన్ నేను ఇవ్వాలనుకుంటుంది ఏంటంటే, మీరు క్వెషన్‌లు అడగమన్నప్పుడు don't ask like historical typo లేకపోతే క్విజ్ టైపో, మమ్మల్ని ప్రశ్నించడానికో, లేకపోతే మమ్మల్ని టెస్ట్ చేయడానికో, వీళ్ళకి బైబిల్‌లో ఎంత జ్ఞానం ఉంది, యాకోబుకి ఎంతమంది పిల్లలు, లేకపోతే ఇంకా మీ పాండిత్యం తెలుసుకోవాలి అని చెప్పి అడుగుతారు కదా ప్రశ్నలు. అలాంటి ప్రశ్నలు కాదు. ఆత్మీయంగా దేవుని వాక్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఓకే. మనం దైనందిన జీవితంలో మనం రోజు చదువుతున్నటువంటి బైబిల్‌ని మనం ఆత్మ జ్ఞానంగా మనం ఎలా తీసుకొని, దాని ద్వారా మన డైలీ జీవితంలో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్‌ని, ఇష్యూస్‌ని, అనారోగ్యాన్ని, లేకపోతే ఇంకా వేరే వేరే విషయాల్ని మనం ఎలా ఓవర్‌కమ్ చేయాలి? What kind ఎటువంటి శక్తిని దేవుడు మనకి అనుగ్రహించాడు? ఎటువంటి ప్రేమను మనకి ఆయన చూపించాడు, కురిపించాడు? ఇందాక జోష్ణ చెప్పినట్టు మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మనం దేవునికి దగ్గరవుతున్నామా? లేకపోతే దేవుని నుంచి దూరంగా పారిపోతున్నామా? ఆయనకి భయపడుతున్నామా? లేకపోతే నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నాకు తీర్చగలిగేటువంటి దేవుడు ఉన్నాడు అని చెప్పి మనం కాన్ఫిడెన్స్‌తో ఆయనకి దగ్గరికి వెళ్తున్నామా? ఆయనతో మనకి సహవాసము, ఆయనతో మనకి రిలేషన్‌షిప్, ఆయనతో మనకి దైనందిన జీవితము, మనం వాక్యం చదివేటప్పుడు మనం బోరింగ్‌గా ఫీల్ అవుతున్నామా? లేకపోతే ఎగ్జైటింగ్‌గా ఫీల్ అవుతున్నామా? లేకపోతే ఇదేంటి, ఇది ఎందుకు చదవాలి ఈరోజు అన్న నిరుత్సాహంతో చదువుతున్నామా? సో, ఇలాంటి ఆత్మీయ సంబంధమైనటువంటి చదవకపోతే దేవుడు ఏమన్నా నన్ను కోప్పడతాడా?
చదవకపోతే దేవుడే.
కొంతమంది అంటుంటారు కదా! బైబిల్ మొత్తం కంప్లీట్ చేయాలి నీ జీవితంలో అంటే I don't know. దాని గురించి నేను కమెంట్ చేయాలనుకోవట్లేదు. కానీ ఖచ్చితంగా నాకైతే ఒకటైతే తెలుసు గానీ ఏంటంటే, దేవుడు ఒకసారి నువ్వు పరలోకంలో దేవుడి సన్నిధిలోకి వెళ్ళాక ఖచ్చితంగా ఆయనైతే నువ్వు బైబిల్ మొత్తం చదివావా అని మాత్రం క్వెషన్ మాత్రం అయితే అడగడని నా ఉద్దేశం. ఆయన ఖచ్చితంగా ఎంతవరకు చదివావో అది ఖచ్చితంగా నువ్వు ఆచరిస్తున్నావా లేదా అన్నది మాత్రమే చూస్తాడు అనేది నేను అనుకుంటున్నాను. సో, కాబట్టి మా పాండిత్యాన్నో, లేకపోతే మా జ్ఞానాన్నో, మా పరిచర్యనో టెస్ట్ చేయాలనో, లేకపోతే ప్రవోక్ చేయాలనో అటువంటి ప్రశ్నలు అడిగే విధంగా అటువంటి ఈమెయిల్స్ గాని, అటువంటివి గాని పెట్టొద్దు. మీరెవరన్నా
అలాంటివి పెడితే ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతాం.
<laughs> ఆఫ్ కోర్స్ అయ్యుండొచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే అంత జ్ఞానం గాని, అంత ఇది గాని మనకి నాకైతే మాకైతే లేదు. కానీ ఆత్మీయంగా ఎదగడానికి కావాల్సినటువంటి ప్రత్యక్షతలు గాని, దేవుని ప్రేమ గురించి, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యం గురించి, వాటి గురించి అయితే ప్రత్యక్షతలైతే దేవుడు మాకు అనుగ్రహించాడు. వాటిని బట్టే మనం పంచుకోవడానికి, నేర్చుకోవడానికి, ఒక్కొక్కసారి డిస్కషన్స్‌లో కూడా కొత్త కొత్త విషయాలు ఓపెన్ అప్ అవ్వచ్చు. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవచ్చు. సో, ఇలాంటివన్నీ డిస్కస్ చేయాలి. ఇలాంటివన్నీ పంచుకోవాలి. ఇలాంటివన్నీ మనము ఓపెన్ ఫోరంలో మనం చూసుకోవాలి అనే 10 మంది చూడాలి, లేకపోతే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, షేర్ చేయాలి. ముఖ్యంగా ఏంటంటే దేవుని సన్నిధిలో అపరాధ భావంతో కాకుండా ఒక తండ్రి తన సొంత బిడ్డను లేకపోతే మీకు తప్పిపోయిన కుమారుడు గురించి తెలుసు కదా! దేవుడు ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ఎటువంటి ప్రశ్నలు అడగలేదు. He just ran to him and hugged him. Like నువ్వు అది చేసావు, ఇది చేసావు కాబట్టి నీకు ఇయి వచ్చినాయి, ఆ కష్టాలు వచ్చినాయి. ఇది కాదు డిస్కషన్ అక్కడ. It is about how soon his son is coming back. ఆయన ఎంత తొందరగా రియలైజ్ అయ్యి కుమారుడు నా దగ్గరికి వస్తున్నాడు. అది దేవుని ప్రేమ. సో, అది అటువంటి let's understand that. అటువంటి ప్రేమని మనం అర్థం చేసుకొని, అటువంటి ప్రేమను మనం అలవాటు చేసుకొని, దాంట్లో మన ఆత్మీయంగా ఎలా ఎదగగలగాలి, అద్భుతమైన జీవితాలను మనకు దేవుడు అనుగ్రహించాడు. అది చిన్నదో, పెద్దదో ఎలాంటిదైనప్పటికీ, కొలమానాలు లేనప్పటికీ మనకిచ్చినటువంటి అద్భుతమైన జీవితంలో ఆయన మనల్ని జీవించడానికి ఇచ్చాడు దేవుడు. మనల్ని ఏదో చేయడానికో లేకపోతే ఇది చేయడానికో ఇవ్వలేదు. ఆయన మనల్ని లివ్ చేయడానికి ఇచ్చాడు ఈ జీవితాన్ని. అటువంటి జీవితాన్ని ఆయన సన్నిధిలో ఎంత ఆనందంగా గడపగలం, ఎంత సంతోషంగా గడపగలం, ఆయనతో సహవాసాన్ని ఏ విధంగా మనం ఎంజాయ్ చేయగలం, ఎలాగా డే టు డే నడవగలం అనేటువంటి విషయాల్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. జోష్నా మీకు ఎక్కువగా వీడియోస్ చేస్తూ కనపడి ఉండొచ్చు. బట్ నేను కొంచెం రీసెంట్గా ఉన్న ప్రాజెక్ట్స్ లోడ్స్ని బట్టి నేను ఎక్కువగా ఫోకస్ చేయలేకున్నాను. But I will try to, క్షమించండి గొంతు కొంచెం. I will try to make కొన్ని వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతేకాకుండా డిఫరెంట్ వేస్లో డిస్కషన్ లాగా, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాగా, లేకపోతే సింపుల్ టాపిక్స్ లాగా అందరికి అర్థమయ్యే విధంగా జూమ్ మీటింగ్స్ ద్వారా అనేక మార్గాల ద్వారా మనము దీన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇనీషియల్‌గా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకెన్నో వందనాలు. ఇలాగే మీరు కంటిన్యూ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా 10 మందికి దీన్ని రీచ్ అవ్వడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మీరు సాయం చేస్తారని అనుకుంటున్నాను. ఇంకేమన్నా?
నో. సో, అదే సో, చైతన్య చెప్పినట్టు మనం పాస్టర్స్‌ని అడగలేని ప్రశ్నలు are స్పిరిచ్యువల్‌గా కనిపించే వాళ్ళ దగ్గర ఇట్లా మాట్లాడలేము అనుకునే టాపిక్స్. బట్ మిమ్మల్ని బాధించే టాపిక్స్ లైక్ మీరు దేనికన్నా అడిక్ట్ అయ్యారా? లేకపోతే అది మీరు చర్చ్‌లో డిస్కస్ చేయలేరు. మేబీ జెంట్స్ అయితే పోర్న్‌కి, లేకపోతే సినిమాలకి, స్మోకింగ్, డ్రింకింగ్ వీటికి మీరు బయటకు రావాలి. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నారు. మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. కానీ స్టిల్ కొంతమంది మీ ఆ బలహీనతలో ఉంటాము. తప్పు లేదు. దాంట్లోంచి బయటకు రావాలి అని మీరు అనుకుంటుంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇవి బయట అంత టాపిక్స్ డిస్కస్ చేసే టాపిక్స్ కాదు. బట్ ఈ టాపిక్స్‌తో మనం అందరం స్ట్రగుల్ అవుతాము. అందరం బయటకు చెప్పలేం కానీ అందరము లోపల చాలా విషయాల్లో స్ట్రగుల్ అవుతున్నాము. సో, మేము ఈ టాపిక్స్ ఓపెన్‌గా డిస్కస్ చేయాలని, అంటే పబ్లిక్ ప్లాట్‌ఫామ్ మీద కాకపోయినా మేము ఇచ్చిన ఈమెయిల్ అడ్రస్‌కి మీరు మెయిల్ చేస్తే మాకు తోచిన దాంట్లో మేము ఎలా ఓవర్‌కమ్ చేశాము అని, కొన్ని దేవుడు మాతో ఎలా మాట్లాడాడు అని, పెద్దగా సర్మన్స్ ఇవ్వలేకపోయినా మాకు హెల్ప్ అయింది.
ప్రాక్టికల్‌గా.
ప్రాక్టికల్‌గా మీకు డే టు డే ఎలా మీరు లివ్ చేయొచ్చు అనే సింపుల్ క్రిస్టియన్ లివింగ్ ఎలా చేసుకోవచ్చు. మనకు బలహీనతలు ఉన్నాయని తెలిసి కూడా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయారు. మన గురించి ఆయనకి పూర్తిగా తెలుసు. అంటే ఆయనకి మరుగైంది ఏదీ లేదు కదా! సో, మనం మన పోరాటాలు దేవునికి తెలుసు. మన స్ట్రగుల్స్ అన్నీ దేవునికి తెలుసు. So, we'll fight it together. We will try to overcome all of them together. So, మీరు హెసిటేట్ చేయకుండా మాకు ఈమెయిల్ రాస్తే మేము వన్ ఆన్ వన్ డిస్కషన్స్ చేయొచ్చు. హెల్తీ డిస్కషన్స్ చేసుకుందాము. Not like arguments, debates. ఇది ప్లాట్‌ఫామ్ కాదు ఇది మాకు. మేము వాటిలో అంత గ్రేట్ కూడా కాదు. మేము డైరెక్ట్‌గా ఓటమిని ఒప్పేసుకుంటాము.
So, one clarification. So, ఈమెయిల్‌కి, జూమ్ మీటింగ్స్‌కి ఉన్నవి పబ్లిక్‌లో డొమైన్‌లో షేర్ చేయబడవు. అవి కంప్లీట్‌లీ సీక్రెట్‌గానే ఉంటాయి. మీ ప్రైవసీ గాని, మిమ్మల్ని జడ్జ్ చేయడానికి గాని, మిమ్మల్ని క్వెషన్ చేసి ఇంకా అపరాధ భావంలోకో లేకపోతే ఇంకా గిల్ట్‌లోకో నెట్టేసే ఉద్దేశం గాని, కార్యక్రమం గాని ఇక్కడ ఎవ్వరూ చేయరు.
We are all same. నాకు కోపం ఉండొచ్చు. జోష్నాకి ఇంకేదన్నా ప్రాబ్లమ్ ఉండొచ్చు. అలాగే మీకు ఇంకేదన్నా అలవాటు ఉండొచ్చు. So, all are same. There is no difference. మనం అనుకుంటూ ఉంటాం కోపం చిన్నది, పోర్న్ చూడటం పెద్దది అనుకుంటూ ఉంటాము. But all are same in God's sight. So, నేను మీకు అలా చేసే వాళ్ళకి ఎటువంటి డిఫరెన్స్ గాని, ఎటువంటి ఇది లేదు. So, we are all equal in front of God. So, అవి they will keep అవన్నీ దేవుని సన్నిధిలో ఎలా దాచిపెట్టబడ్డాయో, లేకపోతే ఆయన మన పాపాలన్నిటినీ మనెన్నటికి గుర్తు చేసుకోనని ఆయనే చెప్తున్నప్పుడు మనమెవరు అటువంటివన్నీ గుర్తు చేసి, లేకపోతే మనమెవరు అటువంటివన్నీ ప్రశ్నించి అవతల వారిని ఇబ్బంది పెట్టడానికి. కాబట్టి we are all equal. Everything will be treated as secret. అదొకటి చెప్పాలనుకున్నాను. Yeah!
Yeah! So, time అయిపోతుంది. Thank you so much. Join అయిన అందరికీ, ఇది రీప్లేలో చూసే వాళ్ళందరికీ కూడా thank you so much for your time.
Yes.
ఇట్లా యూట్యూబ్‌లో వీడియోస్ చూడడానికి మీరు చాలా టైం వెచ్చించి చూస్తున్నారు. We thank you so much. ఇది చిన్న విషయం కాదు. You are choosing to watch our videos and దేవుడు మీరు చూస్తున్న ఉద్దేశాన్ని గమనించి మీకు ఇంకా ఎక్కువ ఆత్మీయ ప్రత్యక్షతలు అనుగ్రహించాలి. మీరు ఇంకా దేవునితో లోతైన సహవాసంలోకెళ్ళాలి. ఆ సహవాసాన్ని మీరు కూడా ఎంజాయ్ చేయాలి. ఆ లవ్ రిలేషన్‌షిప్‌ని ఈ యేసుక్రీస్తు ప్రభు వారితో మీరు కూడా ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటున్నాము. సో, మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే యాజ్ సెడ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేయండి. మీ ఒపీనియన్స్ ఖచ్చితంగా మాకు చెప్పండి ఈ ఛానల్ ద్వారా. సంపూర్ణ మహిమ, ఘనత, ప్రభావములన్నీ యేసుక్రీస్తు ప్రభు వారికే చెందుతాయి. So, once again live join అయినందుకు, రీప్లే చూస్తున్నందుకు కూడా అందరికీ thanks. Yeah! Take care.
Thank you. Thanks for joining. Bye.